అచ్యుతాపురం సెజ్లో ఉన్న ఫార్మా కంపెనీలో పేలిన రియాక్టర్, అందులో నుంచి చనిపోయిన వాళ్ళు ఆ మార్చురీల దగ్గర నుంచి పాలిథిన్ కవర్లలో తీసుకుని వెళ్తూ ఉంటే వాళ్ళ బంధువులు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు, అబ్బా గుండెలు పిండేస్తున్నాయి. చాలా అత్యంత చాలా దారుణం, చాలా దిగ్భ్రాంతికరంగా ఉన్నాయి విజువల్స్ చూస్తూ ఉంటే. ఒకవైపు ఈ బాధాకరం ఈ విధంగా ఉంటే, మరొక వైపు మృతుల బంధువులు, కుటుంబ సభ్యులు ఆసుపత్రుల దగ్గర ధర్నాలు చేయడం, ఆసుపత్రుల దగ్గర ఆందోళన చేపడుతూ ఉండడం, అక్కడికి వచ్చిన కలెక్టర్ను చుట్టుముట్టడం, ఇవన్నీ కూడా మరింత బాధాకరం. వాళ్ళు ఏమంటారంటే, ఇంత జరిగింది నిన్నటి నుంచి ఒక ఎమ్మెల్యే స్పందన లేదు, ఒక మినిస్టర్ స్పందన లేదు, ముఖ్యమంత్రి స్పందన లేదు, మేనేజ్మెంట్ స్పందన లేదు, నష్టపరిహారం ఎంత ఇస్తారో చెప్పట్లేదు, నష్టపరిహారం ప్రకటించట్లేదు, ఆరోగ్య వైద్య ఖర్చులకి ఇంత ఇస్తామని చెప్పట్లేదు బాగలేని వాళ్ళకి అని చెప్పి, మేము పంచనామాకు ఒప్పుకోము అని చెప్పి విశాఖ కేజీహెచ్ దగ్గర అండ్ అనకాపల్లి ఎన్టీఆర్ ఆసుపత్రి దగ్గర కూడా, అనకాపల్లిలో కూడా ఆందోళనకు దిగారు. జాయింట్ కలెక్టర్ వచ్చారు, మాట్లాడారు, ఫస్ట్ పంచనామాకు సహకరించండి, ఆ లోపు చెప్తామని చెప్పారట. పంచనామాకు ఓకే. మార్చురి దగ్గర నుంచి ఆ మృతదేహాలను తీసుకెళ్లాలంటే బంధువులు అసలు ఈ స్పందన ఏంటి ఇంత పేలవంగా, నష్టపరిహారం కూడా ఎందుకు ప్రకటించరు, మేనేజ్మెంట్ ఎందుకు స్పందించదు, ప్రభుత్వం ఎందుకు స్పందించదు అని అందరూ వాళ్ళు చుట్టుముట్టారు ఆసుపత్రిని. ఇంకా కలెక్టర్ వచ్చారు నేరుగా అక్కడికి, విశాఖ కలెక్టర్. 1-2 రోజుల్లో మీకు నష్టపరిహారం ప్రకటిస్తామంటున్నారు. 1-2 రోజులు ప్రకటిస్తామనడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఇంతకుముందు ఉన్నప్పుడు అంత క్షణాలలో ఇమ్మీడియట్ వ్యవధిలోనే ప్రకటించారు. చికిత్స చేసుకునే వాళ్ళకు వైద్య సహాయం ప్రకటించారు, చనిపోయిన కుటుంబాలకు పరామర్శించారు, ఆ నష్టపరిహారాన్ని 24 గంటల్లోనే వాళ్ళు అందించే ప్రయత్నం చేశారు. మీరెందుకు ఇంత దారుణంగా ఉన్నారు, పోయిన ప్రాణాలు కనిపించట్లేదా అని చెప్పి వాళ్ళు చుట్టుకున్నారు. ఇది ఇంకా బాధాకరం. ప్రభుత్వ స్పందన కోసం వాళ్ళు మృతదేహాల దగ్గర ఆందోళన చేయడం. ఇంకా ఇంకా దారుణం ఏంటంటే, ఇంకా వీళ్ళు ఏమైనా ఆసుపత్రుల మీద దాడులు చేస్తారేమో, డాక్టర్ల మీద లేకుంటే అధికారుల మీద దాడులు చేస్తారేమో అని చెప్పి భారీగా పోలీసులను మోహరిస్తుంది ప్రభుత్వం. ఈ పని అయితే సక్కంగా చేస్తారులేండి. భారీగా పోలీసులను మోహరిస్తున్నారు. అనకాపల్లి ఆసుపత్రి దగ్గర ఎంతమంది పోలీసులు వచ్చి ఉన్నారు, వాళ్ళు చనిపోయారు, అతను దారుణంగా ఉన్నది వాళ్ళ పరిస్థితి. ప్రకటించండి అయ్యా అని అంటే నష్టపరిహారం ప్రకటించండి, పోయిన ప్రాణాలు తీసుకురాలేరు, కానీ ఆ కుటుంబాలకు ధైర్యం ఇవ్వండి, భరోసా ఇవ్వండి అని చెప్పి దానికి కూడా ఆందోళన చేసి అంత బాధాకరమైన పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఆందోళన చేసే పరిస్థితిని కల్పించింది ప్రభుత్వం అంటే ఏమో ఏం మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఏం మాట్లాడినా కూడా రాజకీయాల కిందకే వస్తుందేమో అనుకుంటే మరి వాళ్ళ పెయిన్ ఏం చేయాలి? అక్కడ ఉన్నోళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకుముందు సర్కారు ఉన్నప్పుడు అంత వేగంగా నష్టపరిహారాలు ఇచ్చారు, ఆదుకున్నారు. ఇప్పుడు ఎవరు స్పందించట్లేదు. ఏం చేద్దాం?